ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన గడువులోపు పరిష్కారం చూపాలని, అలసత్వం వహించరాదని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో joint collector Shubham Bansal, D R O Penchala Kishore, deputy కలెక్టర్లు చంద్రశేఖర్ నాయుడు, రామ్మోహన్, నరసింహులతో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించారు. రెవెన్యూ శాఖకు నూట నలభై నాలుగు, పంచాయతీరాజ్ శాఖకు తొమ్మిది, డిఆర్డీఏకు పన్నెండు, పోలీసు శాఖకు ఏడు, సర్వే డిపార్ట్మెంట్కు ఐదు, ఏపీఎస్పీడీసీఎల్కు ఐదు, ఎంఏయుడికి ఏడు, ట్రైబల్ వెల్ఫేర్కు ఒకటి, డిజేబిలిటీకి నాలుగు, విద్యాశాఖకు రెండు, ఎంప్లాయ్మెంట్కు రెండు, ఏపీఎస్ఆర్టీసీకి ఒకటి, దేవాదాయ శాఖకు మూడు, ఖజానా శాఖకు ఒకటి, రిజిస్ట్రేషన్కు ఒకటి, నేషనల్ హైవేకు ఒకటి, ఇరిగేషన్కు మూడు, మైన్స్ అండ్ జియాలజీకి రెండు, పీడీ డ్వామాకు రెండు, ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డుకు ఒకటి, ఐసీడీఎస్కు రెండు, హౌసింగ్కు ఒకటి, జీఎస్డబ్ల్యూఎస్కు మూడు, రూయాకు ఒకటి, సివిల్ సప్లైస్కు ఒకటి, మెప్మాకు ఒకటి, ఐఎన్పిఆర్కు రెండు, వెరసి రెండు వందల ఇరవై నాలుగు వినతి పత్రాలు రావడం జరిగిందని, అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా, నాణ్యతగా, అర్థవంతంగా పరిష్కరించాలని గ్రీవెన్స్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు. కార్యక్రమానికి ముందుగా జిల్లా అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ వరద బాధితుల సహాయార్థం ఎంతో ఉదారంగా విరాళాలు అందజేసిన అధికారులు, వారి సిబ్బందికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు.